Hi friends, welcome back to my channel. First of all అందరికీ హ్యాపీ రాఖీ అండి. ఇప్పుడైతే మేము మా అమ్మాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట, మా తమ్ముడికి రాఖీ కట్టడానికి. అండ్ మా ఖ్యాతి కూడా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేస్తుంది అనమాట. మీరైతే చూస్తూ ఉండండి.
ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే మా ఆడపడుచు వచ్చిందనమాట మా ఆయన గారికి రాఖీ కట్టడానికి. తనైతే కట్టేస్తుంది. రాఖీ ఏదో ముడి పడిపోయినట్టుంది. అన్న చెల్లెళ్ళు కలిసి ముడిపుతున్నారనమాట రాఖీకి.
అయినా మనకే ప్రాబ్లం ఇప్పుడు వీడికే మొదలవుతుంది అసలు ప్రాబ్లం. దీన్ని నేను వాడుకుంటా.
ఇంక ఇప్పుడైతే రాఖీ కట్టేస్తుంది అనమాట మా ఆడపడుచు. మా నిహాంత్ గారు చూడండి ఎలా కూర్చున్నాడో ఒళ్ళోని, వాళ్ళ డాడీ రాఖీ కట్టించుకుంటుంటే.
నేహాన్ నువ్వెందుకురా ఒళ్ళోని?
ఎవడ్రా ఎవడ్రా కూసింది?
బొట్టెట్టవా? అక్షంతలేసి బా లేగా అక్కడ.
ఇంకా మేము మా అమ్మాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. వెళ్ళేదారిలో స్వీట్స్ తీసుకొని వెళ్తున్నాము.
తెలుసు ముఖం ముఖం చిన్న తెలుసు.
మాకు మీద చూడు అన్ని డాడీ కలిసి వీడియో
నా డాడీగా చూడు చిన్న.
నువ్వే ఈఫిల్ టవర్ కట్టు.
ఇటు చూడు.
కట్టు, పట్టుకో పట్టుకో పట్టుకో, నేను కడతాను, అలా పట్టుకో.
డాడీగా చూడు. గట్టి బిగించి.
లూజ్ అమ్మో కొట్టుకుంటుందట. ఆగు మళ్ళీ ముడేయని ముడేయని, ఇదే ముడేస్తుంది చాలు. ఇగో ఈ లాగు, ఇది ఎలా లాగు, ఇది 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 మళ్ళీ పట్టుకో, ఇది పట్టుకో.
అటే చూడండి సార్.
ఇగో ఇగో లాగు లాగు లాగు.
అంతే అలా చూడు.
అది డాడీ కసిడు. ఈ రాఖీ చూపించి ఇదిగో.
మా ఖ్యాతి కూడా వాళ్ళ అన్నయ్యకి రాఖీ కట్టేసిందంట.
దండం పెట్టు కాలు కానికి, దండం పెట్టు, అది దండం పెట్ట. అయిపోయింది అయిపోయింది.
మీద లేదు.
మొదగా
డబ్బులు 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 చెల్లికి తీసుకో.
అగో చూడు కాదే.
అమ్మకా చూడే.
ఏ ఖ్యాతి అన్ని డబ్బులు ఇచ్చిడా చూపించు. ఓకే, thank you చెప్పు నీకు, చెప్పు thank you అని. అబ్బా
ఇక్కడ చూడండి, నెక్స్ట్ మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను అనమాట. వీడియో మా అమ్మ తీస్తుంది, అందుకే డల్నెస్ వచ్చింది.
నిహాంత్ స్వీట్ బాక్స్ తెచ్చమ్మా ఒకటి అక్కడికి.
చూడు అమ్మా,
ఆ.
తిప్పరా, మాట్లాడినా పర్లేదు, నేను తీసేస్తాను.
మా తమ్ముడికి కూడా సక్సెస్ఫుల్గా రాఖీ కట్టేశాను అనమాట చూడండి.
స్వీట్ బాక్స్ ఇమ్మన్నాను, ఇవ్వలేదు.
స్వీట్.
ఇలా స్వీట్స్ ఖాళీ ఉండొస్తాయి.
నెక్స్ట్ మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట రాఖీ కట్టడానికి చూడండి.
మెల్లిగా దిగు. ఆ, ఆ, అలాగే పద. అన్నీ మెల్లిగా దిగమను. నువ్వు నిజమే కూర్చోవలసిందే. ఆ. కూర్చో కూర్చో. ఆ, అలా ఇప్పి అలా పట్టుకో. ఉమ్, నేను మర్చిపోయాను. ఆ. ఆ, అక్షింతలు అయ్యి. ఆహా, నువ్వు ఇయ్యి, అన్నీ నీకు వేస్తాడు.
ఇంక చూడండి మా అన్నయ్యకి రాఖీ కట్టేశాను. మా అమ్మ మా మొఖాలు తీయలేదన్నమాట, వీడియో సరిగ్గా తీయలేదు.
ఏవే.
నెక్స్ట్ మా పెద్దన్నయ్యకి కూడా కట్టాను అనమాట. మా అమ్మ వీడియో తీయడం మర్చిపోయింది మాటల్లో పడి.
రాకీ పండుగ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే మా ఇంటికి వెళ్ళిపోతున్నాం అనమాట. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.